అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో A P TET two thousand twenty five notification అయితే విడుదలైంది. దరఖాస్తులు కూడా మొదలయ్యాయి. ఈ వీడియోలో మనం TET పరీక్షా తేదీలు, పేపర్ వైజ్ మార్కుల కేటాయింపు, పూర్తి సిలబస్ వివరాలు, సిలబస్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అన్నది స్టెప్ బై స్టెప్గా అయితే చెప్తానండి. సో ఈ వీడియోను ఎండ్ వరకు తప్పకుండా చూడండి. A P TET two thousand twenty five దరఖాస్తుల ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందండి. దరఖాస్తు చివరి తేదీ ఎప్పటి వరకు ఉంది అంటే నవంబర్ ఇరవై మూడవ తారీఖు వరకు అయితే ఉందండి. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఇకపోతే హాల్ టికెట్లు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి అంటే డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి హాల్ టికెట్లు అయితే అభ్యర్థులు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. పరీక్షలు మాత్రం డిసెంబర్ పదవ తారీఖు నుంచి ప్రారంభమవుతాయండి. ఇవన్నీ విద్యాశాఖ ప్రకటించిన అధికారిక షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి అందుకే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టడం చాలా మంచిదండి. ఇకపోతే TET అంటే ఏంటి అంటే ఈ పరీక్షలో అర్హత సాధిస్తేనే తర్వాతి దశలో జరిగే DSC రాయడానికి అవకాశం ఉంటుంది. మరియు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేయాలన్నా TET క్వాలిఫికేషన్ తప్పనిసరి. అందుకే ఈ పరీక్ష టీచర్ల అభ్యర్థికి చాలా కీలకం. ఇకపోతే పేపర్ల విషయానికి వస్తే టెట్ను ఈసారి మొత్తం నాలుగు పేపర్లుగా అయితే నిర్వహించనున్నారు. అవి ఏంటి అంటే ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు బోధించడానికి ఈ పేపర్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. పేపర్ వన్ బి వచ్చేసి ఒకటవ తరగతి నుంచి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు నిర్వహిస్తారు. పేపర్ టూ ఏ వచ్చేసి ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు స్కూల్ అసిస్టెంట్లకు నిర్వహిస్తారు. పేపర్ టూ బి ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు అయితే నిర్వహిస్తారు. ఇకపోతే మార్కుల కేటాయింపు విషయానికి వస్తే పేపర్ టూ ఏ మార్కులు child development and pedagogy thirty marks. Two B విషయానికి వస్తే టూ బి కూడా థర్టీ మార్క్స్ అయితే ఉంటాయి. లాంగ్వేజ్ వన్ పేపర్ టూ ఏకి థర్టీ మార్క్స్, పేపర్ టూ బికి thirty marks. Language two English paper two ఏకి థర్టీ మార్క్స్, పేపర్ టూ బికి థర్టీ మార్క్స్. సంబంధిత సబ్జెక్ట్ లేదా disability specialization subject paper two ఏకి వచ్చేసి అరవై మార్కులు, పేపర్ టూ బికి వచ్చేసి అరవై అరవై మార్కులు అయితే ఉంటాయండి. మొత్తం పేపర్ టూ ఏకి నూట యాభై మార్కులు, పేపర్ టూ బికి అయితే నూట యాభై మార్కులకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ ఏలో అభ్యర్థుల తమ విద్యా అర్హతను బట్టి మ్యాథ్స్ అండ్ సైన్స్ లేదా సోషల్ స్టడీస్ అయితే ఎంచుకోవాలి. పేపర్ టూ బిలో అయితే మీరు స్పెషల్ ఎడ్యుకేషన్లో చదివిన సబ్జెక్ట్ని అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సిలబస్ విషయానికి వస్తే సిలబస్ పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలన్నది చూద్దాం. A P TET two thousand twenty five syllabus download చేయడం చాలా ఈజీ స్టెప్స్లో చేసుకోవచ్చు. ముందుగా మీరు అధికారిక వెబ్సైట్లో స్క్రీన్ మీద చూస్తున్న వెబ్సైట్ లేదా డి డిస్క్రిప్షన్లో ఇచ్చే వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వండి. హోమ్ పేజ్లో కనిపించే సిలబస్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. అక్కడ A P TET syllabus two thousand twenty five అనే లింక్ను క్లిక్ చేయండి. పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. వివరాలతో ఉంటే దానిని డౌన్లోడ్ లేదా ప్రింట్ చేసుకుని సేఫ్గా అయితే పెట్టుకోండి. ఇది ఏపీ టెట్కి సంబంధించిన అప్డేట్. నా తరపున ఒక చిన్న ప్రిపరేషన్ సజెషన్ అయితే ఉందండి. అదేంటి అంటే, మొదటిగా మీరు రాబోయే పేపర్ని స్పష్టంగా దాని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. సిలబస్ పీడిఎఫ్లో ప్రతి టాపిక్ను విభజించి డైలీ స్టడీ ప్లాన్ అయితే తయారు చేసుకోండి. పాత TET అండ్ DSC పేపర్లను ఎనాలిసిస్ చేసి ప్రాక్టీస్ చేయడం చాలా మంచిదండి. ముఖ్యంగా చైల్డ్ డెవలప్మెంట్ భాగంలో కనీసం ఎయిటీ పర్సెంట్ కాన్సెప్ట్ కవర్ చేయడం చాలా మంచిది. కవర్ చేయడానికి ట్రై చేయండి. టైం మేనేజ్మెంట్ అనేది చాలా కీలకమైన పాత్ర అయితే పోషిస్తుందండి. మార్క్స్ స్కోర్స్ కోసం డైలీ మార్క్ టెస్ట్ అయితే రాయండి. ఈ విధంగా మీరు ప్రిపేర్ అయితే టెస్ట్లో ఖచ్చితంగా క్వాలిఫికేషన్ అవుతారు. ఇది A P TET two thousand twenty ఫైవ్కి సంబంధించిన పూర్తి వివరాలు, సిలబస్, పరీక్షా తేదీలు, మార్కుల కేటాయింపు మొత్తం తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు government jobs and government schemes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.